నూతన సంవత్సరం సందర్భంగా ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని వైసీపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆకాంక్షించారు. ఒంగోలు వైసీపీ కార్యాలయంలో ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు నేతృత్వంలో నూతన సంవత్సర వేడుకల కార్యక్రమాలు నిర్వహించారు. నూతన సంవత్సర వేడుకల్లో జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కేకును చుండూరి రవిబాబు, బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కట్ చేసి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు పంచిపెట్టారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
పార్టీని మరింత బలోపేతం చేసేందుకు కృషి చేస్తామని నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయాన్ని సుందరంగా అలంకరించారు. ముందుగా వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో నగర పార్టీ అధ్యక్షుడు Katari Shankar, legal cell committee convener Nagarakanti Srinivasarao, Dharnasi Haribabu, Komatla Swamireddy, రాష్ట్ర నాయకులు కాకుమాని రాజశేఖర్, కుప్పం ప్రసాద్, ఆళ్ల రవీంద్రనాథ్ రెడ్డి, కొత్తపట్నం మండల నాయకులు విఆర్సి రెడ్డి, కార్పొరేటర్ ప్రవీణ్, ఇమ్రాన్, వెన్నపూస కుమారి, వెన్నపూస వెంకటేశ్వరరెడ్డి, బడుగు ఇందిర, మీరావళి, భూమిరెడ్డి అరుణ, ప్రమీల, సూర్య, రాజేష్, చిన్న తదితరులు పాల్గొన్నారు.
తిరుగు తమ్ముడు, తిరుగు. ఓకే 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 ఒక్క నిమిషం. ఓకే సార్, ఓకే అన్న.
పెద్ద పెద్ద కొంచెం పక్కకు వచ్చి తీసుకో ఫోటో కావాలి. Prime media.
Okay okay okay. పా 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 బాయ్, అక్కడ పెట్టండి ఆయన.
అండ్.
ప్రకాశం జిల్లా ప్రజలందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు. ముందుగా మొట్టమొదటిసారి ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో ఇంత చక్కగా మంచి ఆహ్లాదకర వాతావరణంలో, ఒక పండగ వాతావరణంలో నేను చెప్పి నేను చైర్మన్ అయిన తర్వాత, పార్టీ ప్రెసిడెంట్ అయిన తర్వాత ఈ సెలబ్రేషన్ చేసుకుని నిజంగా సంతోషంగా ఉంది. మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారు, మేము అంతా కలిసి పార్టీ ప్రతిష్ట కోసం కృషి చేస్తుంటాం. ప్రకాశం జిల్లా ప్రజలందరూ సంతోషంగా ఉండాలి. ముఖ్యంగా చదువుకున్న పిల్లలందరూ, యువతలందరూ బాగా ఉండి మంచి ఉద్యోగాలు రావాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి. ఇరవై ఐదు సంవత్సరం సకాలంలో వర్షాలు పడి రైతులందరూ సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.